హాయ్ గాయ్స్, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆల్మోస్ట్ 2 మంత్స్ అయిపోయింది. వీడియో చేయడానికి నాకు కూడా చాలా కొత్తగా అనిపిస్తుంది. బట్ ఖచ్చితంగా మంచి హెల్ప్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు రావాలని అనుకున్నాను అనమాట. సో చాలా మంత్స్ గ్యాప్ వచ్చింది, ఆల్మోస్ట్ 2 మంత్స్ అయిపోయింది అనమాట. ఎందుకు అంతగా డీలే చేశాను, ఎందుకు వీడియోస్ని పోస్ట్ చేయట్లేదు అని అంటే, సో మొన్నటి వరకు మ్యారేజ్ సీజన్ ఉంది కదా, అండ్ బోటిక్లో అయితే అసలు వీలవ్వలేదు. సో అందుకనే ఇంకా వీడియోస్ పోస్ట్ చేయడానికి అవ్వలేదన్నమాట. సో అక్కడే నైట్ 10, 11 అలా అయ్యింది, అందుకనే వీడియోస్ పోస్ట్ చేయడానికి అస్సలు కుదరలేదు. ఇంకా మొత్తానికైతే మ్యారేజ్ సీజన్ అయిపోయింది కదా, అయినా మిమ్మల్ని మిస్ అయ్యాను, చాలా చాలా మిస్ అయ్యాను. అండ్ అప్పుడప్పుడు షార్ట్స్ పెడుతున్నాను, అండ్ వీడియోస్ వేడుక బోటిక్లో వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తున్నాను ఇన్స్టాలో. బట్ 1 మంత్ నుంచి అండ్ ఆన్లైన్ షూట్స్ చేయడానికి కూడా అసలు టైం సరిపోలేదన్నమాట. అందుకనే ఇంకా ఆన్లైన్ షూట్స్ కూడా చేయలేదు. సో మొత్తానికి ఇప్పుడు కూడా కంటిన్యూగా చేస్తానని చెప్పట్లేదు, ఎందుకంటే అలా చెప్పిన ప్రతిసారి ఏదో ఒక ఆటంకం వల్ల వీడియోస్ని అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను రెగ్యులర్గా. అండ్ ఫైనల్లీ ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. సో అదేంటి అని అంటే, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఉన్న అండ్ బయటకు వెళ్ళిన సన్ స్క్రీన్ పెట్టుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు. అండ్ సన్ స్క్రీన్తో పాటుగా ఈ బగ బగ మండే ఎండల్లో మనం బయటకు వెళ్తే ఖచ్చితంగా మనం ట్యాన్ అయిపోతాము. ఈవెన్ ఒక 10 మినిట్స్ బయటకు వెళ్ళినా సరే అండ్ మన స్కిన్ అంతా కూడా కందిపోయినట్టుగా అండ్ రెడ్డిష్గా, సో ఈ విధంగా అయ్యి అండ్ 2-3 డేస్కి స్కిన్ అనేది నల్లగా పడిపోవడం అయిపోతుంది అనమాట. సో అలా ట్యాన్ అనేది మొత్తం అంతా పేరుకుపోతుంది కాబట్టి అండ్ స్కిన్ పైన ట్యాన్ అనేది ఉండకుండా ఇమ్మీడియట్గా మన స్కిన్ ట్యాన్ తొలగిపోవడమే కాకుండా అండ్ స్కిన్ అనేది ఏ విధంగా చేంజ్ అవుతుంది అండ్ ఎంత షైనీగా చేంజ్ అవ్వడానికి ఎంత మంచి రెమెడీ అనేది మీతో షేర్ చేయాలని ఆలోచించి అండ్ నేను ట్రై చేశాను, నాకు మంచి రిజల్ట్ అనిపించింది. సో మీతో షేర్ చేసేసుకుందామని ఈరోజు వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా and tan removal pack and అలాగే దాంతో పాటుగా మనకి స్కిన్ అనేది ఎక్కువగా గ్లోగా రావడానికి, అంటే TAN రిమూవ్ అయిపోవడమే కాకుండా మన స్కిన్ కూడా చాలా మెరుస్తూ ఉంటుంది. సో అలా ఏ విధంగా మనం చిట్కాని ఫాలో అవ్వచ్చు అనేసి ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ అవుతున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఫైనల్గా సో నేనైతే మీకు చూపించేస్తాను, పదండి.
హలో గాయ్స్, సో ఈ ప్యాక్ కోసం ముందుగా నేను 2 టమాటోస్ని తీసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు నేను చూపించబోయేదంతా ప్రాసెస్ కూడా మీరు నైట్ పడుకునే ముందు చేసినట్టయితే కనుక మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత చాలా కూల్గా ఉంటుంది. అండ్ మనం హ్యాపీగా పడుకుంటే మార్నింగ్ కల్లా మన స్కిన్ అంతా కూడా సెట్ అయిపోతుంది, ఎందుకంటే రెస్ట్ టైంలో ఉంటాం కాబట్టి. సో 2 టమాటోస్ని ఈ విధంగా మొత్తం అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ చేసేసుకుంటున్నాను. అండ్ ఇందులో వచ్చిన పల్ప్ అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అండ్ టమాటో మన స్కిన్ పైన ఉన్న ట్యాన్ని రిమూవ్ చేయడంలో ఎంత సూపర్గా వర్క్ అవుతుంది. అండ్ విటమిన్ సి ఉంటుంది కాబట్టి చాలా చాలా బాగా ఉంటుంది. అండ్ యాంటీబ్యాక్టీరియల్గా కూడా మనకి వర్క్ అవుతుంది అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక పొటాటో తీసుకున్నాను. సో పొటాటో కూడా మన స్కిన్ పైన ఉన్న నలుపుని తగ్గించడానికి ఎంతగానో హెల్ప్ అవుతుంది కాబట్టి సో ఒక పొటాటోని నీట్గా డస్ట్ లేకుండా అంతా వాష్ చేసేసుకొని పీల్ ఏం తీయకుండానే ఈ విధంగా మిక్సీ చేసేసుకుంటున్నాను అనమాట. సో దీన్ని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అండ్ ఇప్పుడు నేను ట్రాన్స్ఫర్ చేసిన ఈ టమాటో పల్పు అండ్ ఈ ఆలు పల్పు ఏదైతే ఉంటుందో ఈ రెండింటిని కూడా మీరు మొత్తం బాడీకి అంతా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కంప్లీట్ బాడీకి తీసుకున్నాను అనమాట. బట్ మీకు ఇక్కడ ఫేస్కి ఒకదానికి అప్లై చేసుకొని చూపిస్తాను. ఫస్ట్ రిజల్ట్ ఎలా ఉంటుందో మీకు క్లియర్గా తెలిసిపోతుంది. అండ్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి పెట్టుకుంటే మనకి ఈ సమ్మర్లో స్కిన్ అనేది ఇంకా మంచి టైట్నింగ్ అవుతుంది. అండ్ అలాగే మనకి కూల్ కూల్గా కూడా ఉంటుందన్నమాట. సో ఒక 1 టీ స్పూన్ ఆలు పల్ప్ని, ఒక 1 టీ స్పూన్ టమాటో పల్ప్ని తీసేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకొని దాంట్లోంచి వచ్చిన జ్యూస్ ఏదైతే ఉంటుందో అది తీసుకుంటున్నాను. అండ్ ఈ జ్యూస్ని మనం డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేసుకున్నప్పుడు మనకి స్కిన్ పైన మొత్తం అంతా కూడా కారిపోతూ ఉంటుంది కాబట్టి సో ఇది మనకి స్కిన్ పైన సెటిల్డ్గా ఉండడానికి ఇక్కడ నేను అలోవెరా జెల్ని యూస్ చేస్తున్నాను. అండ్ ఈ అలోవెరా జెల్ వల్ల ఇక్కడ ఈ ప్యాక్కి మనకి ఎలాంటి బెనిఫిట్ ఉండదు. బట్ ఎందుకు నేను అలోవెరా జెల్ని యూస్ చేశానంటే అది మనకి స్కిన్ పైన కొంచెం స్టిక్కీగా అండ్ సెటిల్డ్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి సో టమాటో జ్యూస్ని అండ్ ఆలో జ్యూస్ని రెండింటిని కూడా అలోవెరా పేస్ట్లో మిక్స్ చేసేసాను అనమాట. లేదు మీకు అలోవెరా పడదు అని అనుకుంటే దాన్ని స్కిప్ చేసేసి జస్ట్ వాటర్తోనే మీరు రబ్ చేస్తూ ఉండొచ్చు అనమాట. అండ్ ఫేస్ అంతా కూడా ఈ విధంగా నీట్గా ఉన్న తర్వాత అండ్ ఇప్పుడు నేనైతే ఈ ప్యాక్ని ఫేస్ మొత్తం అంతా కూడా ఈ విధంగా ఒక బ్రష్ హెల్ప్తో మొత్తం అప్లై చేసేసుకుంటున్నాను. ఇది మనకి అప్లై చేసినా కూడా ప్యాక్ లాగా ఉండదు. And aloe vera gel add చేసాం కాబట్టి ఇది మనకి డ్రై అవ్వదన్నమాట. సో అలాగే ఉంటుంది కాబట్టి మనం ఫేస్ వాష్ కూడా చేయమన్నమాట. సో మొత్తం అంతా ఈ విధంగా 5 to 8 minutes పాటుగా బ్రష్తో మొత్తం అంతా కూడా మన స్కిన్లోకి అబ్జర్వ్ అయ్యేలాగా చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే ఇది మనకి థిక్గా ఉండదు కాబట్టి మనకి ప్యాక్ లాగా ఉండదన్నమాట. సో అందుకనే నేను ఈ విధంగా బ్రష్తో అప్లై చేస్తూనే ఉన్నాను. మన స్కిన్ పైన TAN ఏదైతే ఉంటుందో దానికి మొత్తం అంతా కూడా అబ్జర్వ్ అవ్వడానికి ఈ విధంగా ఒక 5 to 8 minutes పాటుగా అప్లై చేసుకున్నాను. మొత్తం అంతా కూడా ఇక్కడ నేను మీకు స్పీడ్ మోడ్లో పెట్టేశాను. అండ్ చూస్తున్నారు కదా, మొత్తం ఈ విధంగా అప్లై చేసేసుకున్నాను అనమాట. జస్ట్ ఒక్క ఈ విధంగా అప్లై చేసేసుకున్న తర్వాత ఒక 5 minutes gap ఇచ్చేసి అండ్ ఫేస్ వాష్ అయితే చేసుకోకూడదండి. నార్మల్గా మనం ట్యావెల్తో కానీ నాప్కిన్తో కానీ తుడిచేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను ఫేస్కి నెక్కి మాత్రమే చూపిస్తున్నాను. మీరు కంప్లీట్ బాడీకి అంతా కూడా యూస్ చేసుకోవచ్చు. హ్యాండ్స్కి TAN అయినా అండ్ నెక్కి TAN అయినా మొత్తం అంతా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఒక 5 minutes ఆరిన తర్వాత ఈ విధంగా ఫేస్ వాష్ అయితే చేయకూడదు. ఒక నాప్కిన్ తీసేసుకొని మొత్తం అంతా కూడా దాన్ని నీట్గా తుడిచేసేసుకోండి. సో నేనైతే మంచి ఐస్ క్యూబ్స్లో ట్యావెల్ని ఉంచేసి అండ్ అది మొత్తం చల్లగా ఉంటుంది కదా, అప్పుడు ఫేస్ని నెక్ని అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను ఈ విధంగా.
సో మీకు ఆల్మోస్ట్ ఫస్ట్కి అండ్ ఇప్పటికి ఒక 30% అయితే మీకు డెఫినెట్గా TAN అయితే రిమూవ్ అయిపోతుంది. 30% వరకు TAN మొత్తం అంతా రిమూవ్ అయిపోవడం వల్ల స్కిన్ అనేది కొంచెం ఫేర్గా కనిపిస్తుంది అనమాట. బట్ ఫేర్గా ఉండడమే కాకుండా మన మునుపటి స్కిన్ అంటే షైనీగా రావడానికి ఇప్పుడు ఆ స్టెప్ తర్వాత ఇది ఫాలో అవ్వాలి. బట్ ఫేస్ వాష్ చేసుకోకూడదు, జస్ట్ నార్మల్గా నాప్కిన్తో క్లియర్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో ఒక 1 టీ స్పూన్ బియ్యం పిండిని తీసుకున్నాను, రైస్ ఫ్లార్. అందులో కొన్ని పచ్చి పాలను యూస్ చేస్తున్నాను అనమాట. సో పాలు వద్దు అని అనుకునే వాళ్ళు రోజ్ వాటర్ని యాడ్ చేసేసుకోవచ్చు. బట్ రోజ్ వాటర్ వల్ల అంత బెనిఫిట్ అయితే ఉండకపోవచ్చు, పాలతో సూపర్గా ఉంటుంది. అండ్ ఈ విధంగా పాలని కలిపేసుకొని అండ్ మొత్తం దోశ బ్యాటర్ ఏ విధంగా అయితే ఉంటుందో సో ఆ కన్సిస్టెన్సీలో ఉండేలాగా ఈ విధంగా మొత్తం అంతా కూడా రెడీ చేసుకోవాలి. అండ్ చూసారు కదా, స్కిన్ అయితే నీట్గా అయిపోయిందండి. అండ్ ఇప్పుడు దీనిపైన మన స్కిన్లోకి అబ్జర్వ్ అయ్యేలాగా, ప్యాక్ లాగా వేసుకోకుండా అబ్జర్వ్ అయ్యేలాగా ఈ విధంగా ప్రెస్ చేస్తూ మన స్కిన్లోకి అబ్జర్వ్ అయ్యేలాగా ఈ విధంగా మొత్తం అంతా కూడా ఆ బియ్యపిండి పాల ఏదైతే ఉందో దాన్ని మొత్తం అంతా కూడా ఈ విధంగా మన స్కిన్ పైన అప్లై చేసుకోవాలి. సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే అది మనకి వెంటనే డ్రై అవ్వదన్నమాట. సో మనం ప్యాక్ లాగా వేసేసుకుంటే విత్ ఇన్ 2-3 మినిట్స్లో మనకి డ్రై అయిపోతుంది. సో అలా కాకుండా ఈ విధంగా ప్రెస్ చేస్తూ మనం థిక్గా అప్లై చేసుకున్నట్టయితే మనకి ఇది కంప్లీట్గా డ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి సో మన స్కిన్ పైన కూడా ఒక 10 మినిట్స్ వరకు సెటిల్డ్గా ఉంటుంది. అండ్ ఈ విధంగా మొత్తం అంతా ప్రెస్ చేసేసుకుంటూ కంప్లీట్గా అప్లై చేసుకున్నాను. దీని తర్వాత రిజల్ట్స్ మాత్రం వావ్ అనే చెప్తాను, నాకైతే అంత బాగా నచ్చింది. అండ్ TAN మొత్తం అంతా రిమూవ్ అయిపోవడమే కాదు, మన స్కిన్ పైన ఏదైతే డల్నెస్ ఉందో అదంతా కూడా తీసేసి మన స్కిన్ అంతా కూడా గ్లోగా వచ్చింది. హోమ్ రెమెడీ ఇంత అద్భుతంగా వర్క్ అయింది నిజంగా. అండ్ నెక్కి కూడా కంప్లీట్గా ఈ విధంగా అప్లై చేసేసుకున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. సో ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పాటు వెయిట్ చేద్దాం. అండ్ 10 మినిట్స్ తర్వాత స్కిన్ ఈ విధంగా డ్రై అయిపోయింది, చూసారు కదా. అండ్ ఇప్పుడు నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవాలండి. సోప్ ఏం కూడా యూస్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే బియ్యపిండి అనేది మనకి ఒక మంచి క్లెన్జింగ్ లాగా వర్క్ అవుతుంది, అట్ the same time మనకి స్క్రబ్ లాగా కూడా వర్క్ అవుతుంది కాబట్టి. సో ఈ విధంగా కొంచెం వాటర్ని స్ప్రే చేసేసుకున్నట్టుగా చేసేసుకొని అండ్ దీన్నే మెల్లిగా రబ్ చేస్తూ అండ్ ఈ విధంగా ఫేస్ వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. స్కిన్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను వాటర్తో కడిగేటప్పుడే మీకు నా స్కిన్ అయితే చూపిస్తాను. అండ్ క్లియర్గా ఉంటుందన్నమాట. స్కిన్ పైన ఇదివరకు ఉన్న TAN ఏదైతే ఉంటుందో అదంతా కూడా రిమూవ్ అయిపోతుంది. నాకైతే చాలా బాగా వర్క్ అయింది. సో డెఫినెట్గా ఈరోజే మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా అనిపించిందో కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. సో చూస్తున్నారు కదా, స్కిన్ అయితే ఫుల్ ఫెయిర్గా అయ్యిందనమాట. అండ్ ఫస్ట్కి ఇప్పటికీ స్కిన్లో చేంజెస్ అయితే డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఈ విధంగా ఉంది. అండ్ ఎలాంటి మేకప్ లేదు, మ్యాజిక్ లేదు, మంత్రాలు లేవు, ఏమీ లేవు. లైవ్లో చూపించేస్తాను, చూసేసేయండి.
సో చూసారు కదా, స్కిన్ చాలా సాఫ్ట్గా అండ్ స్మూత్గా అనిపించింది కూడా. అండ్ చూస్తున్నారు కదా, అండ్ ఈ విధంగా స్కిన్ అంతా కూడా డ్రై అయిపోయిన తర్వాత మనకి ఇంత షైనీగా, ఇంత గ్లాసీగా అండ్ సూపర్గా కనిపిస్తుంది. అండ్ TAN మొత్తం అంతా కూడా రిమూవ్ అయిపోయింది. సో ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ని అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? అండ్ ఇప్పుడు కంపల్సరీగా స్కిన్ని అలాగే వదిలేకుండా మాయిశ్చరైజర్ అయితే డెఫినెట్గా యూస్ చేసుకోండి. ఒకవేళ మార్నింగ్ టైం ఈ ప్యాక్ని కనుక మీరు యూస్ చేసినట్టయితే సన్ స్క్రీన్ అప్లై చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మనం ఇంట్లో ఉన్న, బయటికి వెళ్ళినా ఈ సమ్మర్లో సన్ స్క్రీన్ అప్లై చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఇంట్లో ఉన్నా, బయటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ సమ్మర్లో మనకి బాగా ప్రొటెక్ట్ చేస్తుంది కాబట్టి సో డెఫినెట్గా సన్ స్క్రీన్ అప్లై చేసుకోండి. Not only summer అండి, యాక్చువల్గా ఏ సీజన్స్లో అయినా కూడా మనం మాయిశ్చరైజర్ని, సన్ స్క్రీన్ని మిస్ చేయకూడదు. అప్పుడే మన స్కిన్ అనేది బ్రేక్ అవ్వకుండా అండ్ చాలా ఫేర్గా, స్మూత్గా కూడా ఉంటుంది. అండ్ ఈ విధంగా నెక్కి, ఫేస్కి మొత్తం అంతా కూడా అప్లై చేసేసుకున్నాను. నాకైతే ఈ ప్యాక్ చాలా చాలా బాగా నచ్చింది. డెఫినెట్గా మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. డెఫినెట్గా ఈరోజే ట్రై చేయండి. అండ్ రిజల్ట్స్ ఎలా వచ్చాయి ఏంటి అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. అండ్ ఇన్ని రోజుల గ్యాప్ తర్వాత వీడియో చేసినప్పటికీ కూడా నేనైతే చాలా సాటిస్ఫైడ్గా ఫీల్ అయ్యాను. అండ్ ఈ సమ్మర్లో వాటర్ని ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్కి ఒకసారి తీసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే మన బాడీ డీహైడ్రేట్ అయినప్పుడు మన స్కిన్ అనేది అంతా కూడా డ్రై అయిపోతూ ఉంటుందన్నమాట. సో అలా కాకుండా వాటర్ని కంపల్సరీగా సమ్మర్లో హాఫ్ అన్ అవర్కి ఒకసారి బాటిల్ పక్కన పెట్టుకొని మరి అండ్ డెఫినెట్గా వాటర్ని తాగడం అయితే అసలు మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ అదండి. అండ్ హ్యాపీగా పడుకుంటాను. నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు టేక్ కేర్ గైస్.
సో చూసారు కదండి, నాకైతే చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఈ రెమెడీ. అండ్ మీరు కూడా ఫస్ట్ అంటే ఒక 2-3 డేస్ TAN అయిపోయిన తర్వాత స్కిన్కి నేను ఈ విధంగా అప్లై చేశాను. అండ్ నా స్కిన్ ఇమ్మీడియట్గా ఎంత చేంజ్ అయిందో లైవ్లోనే మీకు వాటర్తో అప్లై చేసుకొని చూపించాను అనమాట. సో స్కిన్ పైన ఏది కూడా లేకుండా అండ్ నార్మల్గా మన స్కిన్ అనేది ఎంత TAN అనేది రిమూవ్ అయిపోయింది అండ్ స్కిన్ కూడా ఎంత షైనీగా చేంజ్ అయింది అనేసి మీకు ఇమ్మీడియట్గా లైవ్లోనే చూపించాను కాబట్టి సో డెఫినెట్గా ట్రస్ట్ చేయండి, 100% ట్రస్ట్ చేయండి. ఎందుకంటే చాలా బాగా వర్క్ అయిందనమాట నిజంగా. అండ్ ఇది ఓన్లీ ఫేస్కి, నెక్కనే కాకుండా మనం హ్యాండ్స్కి, లెగ్స్కి సో ఆ విధంగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ కంప్లీట్గా మన బాడీ ఎక్కడైతే ఎక్స్పోజ్ అవుతుందో అక్కడ TAN అవ్వడం అయితే కంపల్సరీ. అండ్ ఇప్పుడు మే మంత్ స్టార్ట్ అయింది కాబట్టి సో ఇప్పుడు ఇంకా ఈ 1 మంత్ ఇంకా ఎక్కువగా ఎండలు ఉంటాయి కాబట్టి సో డెఫినెట్గా మీరు ఇంట్లో ఉన్నా సరే 2-3 డేస్కి ఒకసారి అయినా సరే ఈ ప్యాక్ని ట్రై చేయండి. అండ్ డెఫినెట్గా మీకైతే హెల్ప్ అవుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ డెఫినెట్గా నాకు ఫ్రీ ఉన్నప్పుడైతే నేను మీ అందరితో కూడా షేర్ చేస్తాను, ఓకేనా? అండ్ అలాగే మన వేడుక బొటిక్ ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో అవ్వడం కూడా మర్చిపోద్దు. అండ్ Indur creations ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అయ్యి ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, ఓకేనా? సో అదండి, నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ కలుస్తాను మంచి మంచి వీడియోస్తో, ఓకేనా? Thank you guys, love you all, bye bye.